అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇది ఒక కస్టమర్ నాకు తెచ్చిచ్చినారనమాట లెహంగాను. అలాగే ఇందులోకి ఒక బ్లౌజ్ అయితే వచ్చింది, అది కుట్టిమ్మని. ఇది నైట్ తెచ్చిచ్చినారు, రేపటికంతా ఇవ్వాలి అనేసి. అలాగే ఇది నడుముకున్న లోపల వేసినారనమాట, అది తీసేసినారు, తీసేసినాను నేను తీసేసినాను. అలాగే కింద కూడా బార్డర్కి వచ్చింది, దాన్ని కూడా తీయమన్నారు. దానికైతే తీయలేదు, ఎందుకంటే అది పైన నడుముకు తీసేటప్పుడే క్లాత్ అయితే ఇంజకపోతుంది అనమాట. అందుకని కస్టమర్కి ఫోన్ చేస్తే సరేలే వద్దులే అలాగే పెట్టేయ్ అన్నారు. వీళ్ళు ఎవరు కాదు, నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ వాళ్ళ కూతురే అన్నమాట. బ్లౌజ్ తెచ్చిచ్చినారు. ఇంకా ఇంకా లైనింగ్ ఇవేమీ తీసుకురాలేదు, కానీ అర్జెంటుగా బ్లౌజ్ అయితే కుట్టిమ్మన్నారు. సరేలే నా ఫ్రెండే కదా అనేసి ఒప్పుకున్నాను, కుట్టిద్దాం అనుకున్నాను. సరే ఇంకా అల్తి బ్లౌజ్ ఇవ్వు అంటే అల్తి బ్లౌజ్ తీసుకురాలేదంట. చంపకైతే ఒకటి తీసి ఇచ్చినాను అనమాట. ఫ్రెండే కదా అని ఊరుకుంటే ఏం ఎక్కిపోతున్నావు, అల్తి బ్లౌజ్ లేకుండా ఎలా కుట్టాలి అంటే, ఇంకా వాళ్ళ పాప చూస్తే సేమ్ నాలావే ఉంది. సరేలే నాది ఎలాగో ఒక బ్లౌజ్ అయితే కుట్టినాను, దాన్ని నేను వేసుకోలేదు, ఇది వేసుకొని చూడని ఇచ్చినాను అనమాట. కరెక్ట్గా సరిపోయింది. ఇంకేమంటే డీప్ కొంచెం తీయాలి అని చెప్పినారు. ఇదే నా దగ్గర ఉన్న బ్లాక్ బ్లౌజు, డీప్ ఒక్కటి తీస్తే చాలు, చాలా సరిపోతుంది అని చెప్పినారనమాట. వాళ్ళు చెప్పిన విధంగానే డీప్ అయితే నేను తీసినాను. ఎక్సలెంట్గా అయితే బ్లౌజ్ ఫినిషింగ్ వచ్చింది. అమ్మాయి వేసుకున్న తర్వాతనే నేను వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రెండే కదా అని అనేసి వచ్చేసిందంటే షాప్ నుంచి డైరెక్ట్గా తీసుకొని. ఇలాంటి కస్టమర్లు మీకు కూడా ఉన్నారా? తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇలాంటి పని కస్టమర్లు ఉంటారు కదా, వాళ్ళ వరకు ఈ వీడియో వెళ్తుందని ఆశిస్తున్నాను. వీళ్ళే కాదనమాట, ఇంక ఇంతకుముందు చాలామంది ఇలాగే వస్తారు, అల్తి బ్లౌజ్ తీసుకురాకుండా బాడీ మెజర్మెంట్ తీసుకొని వస్తారు. నాకైతే బాడీ మెజర్మెంట్ నేను నేర్చుకోలేదనమాట. అల్తి బ్లౌజ్ ఉంటేనే నేను నీట్గా పర్ఫెక్ట్గా కుడతాననమాట. ఇంకా సగం బ్లౌజ్ కట్ చేసిన తర్వాత మళ్ళీ డౌట్ వచ్చింది, స్లీవ్ ఎలా కుట్టాలంటే ఇంక పప్పి స్లీవ్ కుట్టమన్నారు. ఇంకా వాటికే కట్ చేసినానంత ఇది. ఇంకా ఈవినింగ్కి అయితే ఫుల్ రెడీ చేసేసి ఫోన్ చేసినాను. ఇంకా నైట్ వచ్చి తీసుకొని పోయినారనమాట. తీసుకొని పోయి నుంచి ఆ అమ్మాయి కూడా టెన్త్ క్లాస్ అమ్మాయి, ఇక్కడే వేసుకొని చూడు ఫస్ట్ టైము, ఇంతకుముందు ఎవరికో ఇచ్చింటే వాళ్ళైతే చెడపెట్టేసినారంట. అంటే నేను పరిచయం కాకముందు ఎప్పుడో, నేను పరిచయం అయిన అప్పటి నుంచి నాకే వస్తాయిలేండి వాళ్ళ బ్లౌజులన్నీ. పర్ఫెక్ట్గా ఉంది, అద్దంలో చూసిందనమాట అమ్మాయి. వేసుకొని చూసిన తర్వాత ఇంత పర్ఫెక్ట్గా ఎవరు కుట్టలేదు అనేసి మంచి గుడ్ కాంప్లిమెంట్ అయితే నాకు ఇచ్చేసి వెళ్ళిపోయినారనమాట. ఇంకా అందుకే నా ఫ్రెండే కదా అనేసి అల్తి బ్లౌజ్ ఇది అంటే లేదనింది కదా, ఒక చంపకైతే తమాషగా ఒక ఇటు ఇచ్చినానమాట. ఎందుకమ్మా నా ఫ్రెండ్ నువ్వు అడ్జస్ట్ చేసి ఎలాగైనా కుడతావు అన్న నమ్మకంతో వచ్చినానని చెప్పిందనమాట. చూడండి ఇలా ఉంటారు కస్టమర్లు. అల్తి బ్లౌజ్ లేకున్నా కూడా నేనైతే వాళ్ళకి నమ్మకంతో కుట్టిచ్చేసినానమాట.
కానీ అందరికీ అలా మన బ్లౌజులు ఇచ్చి కుట్టలేము కదా, ఏదో ఫ్రెండ్ అనేసి ఇచ్చినాము కదా, ఇంకా అందరికీ అలా అయితే ఇవ్వలేము కదా. చాలామంది బాడీ మెజర్మెంట్ తీసుకో బాడీ మెజర్మెంట్ తీసుకొని వస్తారు, నాకైతే రాదు. ఇంకా మీ దగ్గర కూడా ఇలాంటి కస్టమర్లు ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా వాటికైతే బ్యాక్ ఫ్రంట్కి అయితే క్యాన్వాస్ వేస్తున్నాను. బోట్ నెక్ బ్లౌజ్ కుట్టేది. ఆ అమ్మాయి కొంచెం హైట్గా ఉంది. బోట్ నెక్ నేను ఆల్రెడీ నా మెజర్మెంట్ బ్లౌజ్కి నేను బోట్ నెక్కే అనమాట పెట్టిండేది. వాళ్ళు నార్మల్ బ్లౌజ్ కుట్టమన్నారు. నార్మల్ బ్లౌజ్ అయితే అంత బాగా రాదు మీరు చెప్పిన మెజర్మెంట్లకి అని నేను చెప్పినాను. సరేలే అనేసి బోట్ నెక్కే పెట్టే అన్నారు. పెట్టేసినాను. వీడియో తీసుకుందాం అనుకున్న అమ్మాయి వేసి వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఎందుకోలే అని నాకు ఇష్టం కాలేదు పాపం ఎందుకులే అనేసి. ఇంకా స్లీవ్కి అయితే పైపింగ్ ఇస్తున్నాను. ఫుల్ కుట్టడం అయితే నేను చూపించలేదనమాట. పప్పి స్లీవ్ కదా, జస్ట్ అలా పైపింగ్ అయితే ఇచ్చినాను. చాలా బాగా వచ్చింది. ఈ డ్రెస్ కాస్ట్ ఎంత ఉంటుందో తప్పకుండా కామెంట్ చేయండి మీరైతే. ఇంకా బ్యాక్ కూడా రౌండ్కి పైపింగే ఇద్దామనుకున్నాను, కానీ క్యాన్వాస్ వేసేసి మడిచి కుట్టేసినాను అనమాట. ఫస్ట్ టైం కదా చూద్దాంలే అనేసి, నెక్స్ట్ టైం కావాలంటే పైపింగ్ పెట్టి ఇంకా బాగా కుట్టిద్దాంలే అనుకున్నాను. వాళ్ళు ఎలా చెప్పినారో అలాగే కుట్టినాను. కానీ వాళ్ళు వచ్చి వేసుకొని చూసిన తర్వాత మేము చెప్పిన దానికంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ బాగుంది అనేసి చాలా సంతోషంతో తీసుకొని వెళ్ళిపోయినారనమాట. ఇంకా చాలామంది ఒక్కొక్క కస్టమర్ ఒక్కోలాగా ఉంటారు. మన ఫ్రెండ్సే కదా, మనకు అడ్జస్ట్ అయిపోతారు, వాళ్ళ వాళ్ళకు మనం అడ్జస్ట్ అయిపోయి ఇలా కుట్టేస్తామన్నమాట. ఇంకా చూడండి పైపింగ్ అయితే చిన్నగా ఇచ్చి డబల్ కుట్టు కూడా వేస్తున్నాను. ఇది నైట్కి అంతా ఫుల్ ఫినిష్ చేసినాను. ఫోన్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ డే నైట్ వచ్చినారనమాట వీళ్ళు. అంతే వాళ్ళు చెప్పిండేది అప్పుడే, ఒక అంటే ముందుగా నేను ఉంటానో లేదో ఊరికి వెళ్తానేమో అనే ఉద్దేశంతో చెప్పినారనమాట, ఒకరోజు ముందుగా ఇవ్వు అనేసి. ఇంకా బ్యాక్ ఇలా ఇచ్చినాను పాట్ షేప్ పెట్టి. కానీ బటన్ పెడితే వెంట్రుకలకు పట్టుకుంటుంది అనేసి నేనైతే చిన్నగా డోరీలు అయితే పెట్టినాను. నా ఆల్తీ బ్లౌజ్కి అయితే బటన్ ఉంది. ఇంకా దీనికైతే చెప్పినాను, ఎందుకంటే నేను వేరే బ్లౌజులకు వేసుకొని చూసినప్పుడు చాలా ఇరిటేషన్ వస్తుంది, బటన్ పట్టుకుంటుంది అనమాట బ్యాక్ సైడ్ వెంట్రుకలకైతే. అందుకే బటన్ వద్దు డోరీ పెడతానని డోరీ పెట్టాను. చూడండి రౌండ్ రౌండ్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఈ బ్లౌజ్ ఫినిషింగ్. ఇంకా ఫ్రంట్ కూడా బోట్ నెక్కే, ఫ్రంట్ కూడా కొంచెం డీప్ ఇచ్చినాను. ఇంకా ఈ కలర్ లెహంగాకి ఈ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. ఫుల్ ఫినిషింగ్ అయిన తర్వాత ఇలా చూపిస్తున్నాను. క్యాన్వాసే కదా, లోపల కొంచెం వేరే కలర్ వేసినాను అనమాట, ఏం కనిపించదులే అనేసి. ఫ్రంట్ అయితే ఫ్రంట్ ఫ్రిన్స్ కట్ పెట్టినాను. అమ్మాయి సన్నగా ఉన్నా కూడా చాలా బాగా వచ్చింది వేసుకున్న తర్వాత.
చాలా చాలా బాగా అంటే వచ్చింది. నాకే ఎంతో బాగా నచ్చిందనమాట. బాగా కుట్టాలన్న బ్లౌజులకైతే సరిగ్గా ఒక్కోసారి ఏదో ఒకటైతే చెడిపోతుంది, కానీ ఏదో కుడదాంలే అనుకున్న వాటికైతే పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి, ఈ బ్లాక్ బ్లౌజ్ మెజర్మెంట్కి ఇలా కుట్టానమాట. డీప్ ఎక్కువ తీసి ఇలా పెట్టినాను, డీప్ కనిపించట్లేదు కానీ వేసుకుంటే చాలా డీప్ అయితే ఉంది, కానీ బాగుందనమాట. వాళ్ళ చెప్పినారు కదా డీప్ తీయమని బ్యాక్ హుక్స్, నేనైతే అల్తి బ్లౌజ్కి ఫ్రంట్ హుక్స్ ఉంది, వాళ్ళు బ్యాక్ హుక్స్ పెట్టినారు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.